హర హర మహాదేవ్. మిత్రులందరికీ నమస్కారం. vignaanamaalikaకు స్వాగతం. ఈరోజు మన vignaanamaalikaలో అత్యంత అద్భుతమైనటువంటి విద్యాయోగం గురించి తెలుసుకుందాం. ఏమిటి విద్యాయోగం అని అంటే గనక, శ్రావణ మాసంలో వచ్చేటువంటి పౌర్ణిమను మనము తంత్రశాస్త్ర రీత్యా విద్యాయోగముగా పిలుస్తూ ఉంటారు. ఈ శ్రావణ మాసంలో వచ్చేటువంటి పౌర్ణిమ ఈ వత్సరమున చాలా విశేషంతో కూడుకుని ఉన్నదండి. ఏమిటా విశేషం అంటే గనక, 19వ తారీఖున సోమవారం రోజున పౌర్ణమి రావడం, అందులోకెల్లా ఉదయం వరకు కూడా శ్రవణ నక్షత్రం ఉంటున్నది. శ్రవణ నక్షత్రం అయిపోయిన తర్వాత ధనిష్ట నక్షత్రం కూడా వస్తూ ఉన్నది. ఎక్కువగా తంత్రశాస్త్రంలో ఎక్కువగా మనం తీసుకునేటువంటిది తిథి ద్వయాలను మాత్రమే లెక్కలోకి తీసుకుంటూ ఉంటాం ఎక్కువ శాతంగా. కానీ నక్షత్ర ద్వయాలను కూడా యోగముగా మలుచుకునేటువంటి అద్భుతమైనటువంటి కాలమే ఈ విద్యాయోగము. విద్యాయోగం రోజునాడు ఏమి చేయాలి, అసలు ఏమిటి ఈ యోగం యొక్క ఫలితం ఏమిటి అని అంటే గనక, ప్రస్తుత కాలంలో విద్యార్థులు చాలా వరకు అయోమయంలో ఉండిపోతూ ఉన్నారు. ఏ రకముగా పోటీ పరీక్షలు లేదా పోటీ తత్వం ఉన్నటువంటి స్థితిలో అధికంగా చదవాలనేటువంటి ఒత్తిడే కానీ, లేదా ఇంట్లో తల్లిదండ్రుల యొక్క ఒత్తిడే కానీ, స్కూల్లో టీచర్ల యొక్క ఒత్తిడే కానీ, ఇవన్నిటినీ కూడా తల మీద ఒక భారముగా మోసేటువంటి వారు విద్యార్థులు. వారికి మానసిక ప్రశాంతతను, అలాగే చదువులో ఎక్కడైతే వారు ఇబ్బందులు పడుతూ ఉన్నారో అలాంటి ఇబ్బందులు, అలాంటి సమస్యలు రాకుండా చూసేటువంటి అద్భుతమైన యోగమే ఈ విద్యా యోగము. 19వ తారీఖున శ్రావణమాస పౌర్ణమి మనందరికీ తెలుసు, rakhi pournami. ఆ రోజు అన్నా చెల్లెళ్ళు, అక్కా తమ్ముళ్ళు ఎంతో సంతోషంగా, ఎంతో ఆప్యాయంగా జరుపుకుంటారు ఆ పండగను. అలాంటి పండగ రోజునాడు పౌర్ణమి తిథి మనకు చాలా వరకు వీడియోలలో చెబుతూ ఉంటామండి. తంత్రయోగాన్ని ఆచరించాలి అంటే రాత్రి సమయం అనేటువంటిది ప్రధానం. కావున ఆ రోజున ఉదయం శ్రవణ నక్షత్రం అవుతూ ఉన్నది, ధనిష్ట నక్షత్రం ఉదయం 9 తర్వాత వస్తూ ఉన్నది. కావున మీరు ఉదయాత్ పూర్వమే నిద్రలేచి, సుమారుగా 4 గంటల ప్రాంతంలో నిద్రలేచి తలస్నానాన్ని ఆచరించి ఉతికిన వస్త్రాలు కట్టుకొని మీ పిల్లల్ని మీ వెంటనే తీసుకొని వెళ్ళి, పెద్దవారే కానీ లేదా చదువు పరంగా ఇబ్బంది పడుతూ చదువులో చాలా స్లోగా ఉండి సోమరిగా ఉన్నటువంటి పిల్లల్ని ఎవరైతే ఉంటారో వారిని ఉదయాత్ పూర్వమే నిద్రలేపి స్నానాన్ని ఆచరింపజేసి ఉతికిన వస్త్రాలను కట్టుకొని మీకు దగ్గరలో ఉండేటువంటి మేడి చెట్టు దగ్గరికి, సాక్షాత్తు దత్తాత్రేయ స్వామివారి యొక్క స్వరూపము శ్రీ మేడి చెట్టు. ఆ మేడి చెట్టు వద్దకు తీసుకుని వెళ్ళి మేడి చెట్టు మొదట్లో ఆవు నేతితో వెలిగించినటువంటి దీపాలను పెట్టడం, లేదా నిమ్మకాయ దీపాలను కానీ యథాశక్తి మీకు ఎన్ని దీపాలు వీలైతే అన్ని దీపాలను ఉంచండి. దీపాలను వెలిగించిన తర్వాత మీ పిల్లల చేత వెలిగింపజేసిన తర్వాత చెట్టు చుట్టూరుగా కూడా 27 సార్లు తల్లిదండ్రులు, వారితో పాటు పిల్లలు, లేదు పిల్లలు చేసేటువంటి వీలున్నదనంటే పిల్లల చేతనైనా సరే చేయించండి. 27 సార్లు ఓం దత్తాత్రేయాయ నమః అనేటువంటి నామాన్ని జపిస్తూ ప్రదక్షిణలను చేస్తూ ఉండండి. ప్రదక్షిణ అంతా అయిపోయిన తర్వాత ఏదైనా సరే శర్కరనో లేదా కండ చక్కెరనో లేదా నవబోతో మిశ్రియో ఏదైనా సరే మీ వెంటే తీసుకుని వెళ్ళి ఆ చెట్టు మొదట్లో ఉండేటువంటి చీమలకే కానీ, ఆ దేవాలయ ప్రాంగణంలో ఉండేటువంటి పశుపక్షాదులకే కానీ ఏదైనా సరే మీ పిల్లల చేత ఆహారాన్ని అందింపజేయండి. అలా చేసి ఆ చెట్టుకు నమస్కారము చేసి అక్కడే కూర్చొని వీలైతే దత్తాత్రేయ స్వామివారి యొక్క స్తవమును, అలాగే దక్షిణామూర్తి స్వామివారి యొక్క స్తోత్రాన్ని వీలైనన్ని సార్లు పారాయణం చేసి ఇంటికి వచ్చి ఆ రోజున rakhi పండగను అత్యంత సంతోషముగా జరుపుకోండి. ఆ రోజు సాయంకాలమున 5:30 తర్వాత తలస్నానాన్ని ఆచరించి మీ పిల్లల్ని వెంట తీసుకొని పూజకు సరిపడేటువంటి సామాగ్రిని కూడా తీసుకొని, ఉదాహరణకు అభిషేకాన్ని చేయాలనుకునేటువంటి వారు పంచామృతాలను, పాలకాయ అనగా కొబ్బరికాయ, పూలు, పండ్లు యథావిధిగా ఆ సామాగ్రిని తీసుకొని దేవాలయానికి వెళ్ళి అక్కడ ఉండేటువంటి శివాలయాన్ని ముందుగా మీకు ఎదురుగా ఏదైనా సరే అపరిశుభ్రంగా ఉన్నట్లయితే ఆ ప్రదేశాన్ని శుభ్రపరిచి శివాలయంలో స్వామిని మంచిగా నీటితో కడిగి అక్కడ ఉండేటువంటి అర్చకుల చేత స్వామివారికి రుద్రాభిషేకాన్ని చేయండి. రుద్రాభిషేకము పిల్లల యొక్క భవిష్యత్తు బాగుండాలి అనేటువంటి సంకల్పాన్ని చెప్పుకొని అభిషేకాన్ని పూర్తి చేయండి. చేసిన తర్వాత స్వామికి యథాశక్తి నైవేద్యాన్ని సమర్పణ చేసి, ఒకవేళ ఆ దేవాలయంలో ఆవులు ఉన్నట్లయితే ఆవులకు మంచిగా నమస్కారము చేసి వాటి యొక్క పాదాలను కడిగి పసుపు కుంకుమను అలంకారము చేసి ఆవులకు ఇబ్బంది కలగకుండా వాటిని పూజించి, ఆవుల చుట్టూరుగా కూడా వీలైతే గోశాల ఉన్నట్లయితే గోశాల చుట్టూరుగా కూడా 18 సార్లు కానీ, 9 సార్లు కానీ, 6 సార్లు కానీ, 5 సార్లు కానీ, 3 సార్లు కానీ ప్రదక్షిణాన్ని చేయండి. మీ పిల్లల చేత కూడా చేయించండి. ప్రదక్షిణం అయిపోయిన తర్వాత అదే దేవాలయంలో ప్రశాంతముగా కూర్చొని స్వామివారి యొక్క నామస్మరణను వీలైనంత వరకు కూడా జపిస్తూ స్వామివారి యొక్క స్తోత్రాన్ని, ఏ స్తోత్రాన్నైనా సరే పర్వాలేదండి, కేవలం ఫలానా స్తోత్రమే కాకుండా కాలభైరవాష్టకాన్నే కానీ, లింగాష్టకమే కానీ, దారిద్ర్య దహన శివనామ స్తోత్రాన్ని కానీ, వీలైతే దక్షిణామూర్తి స్తోత్రాన్ని మీరు పలుకుతూ మీ పిల్లల చేత పలికింపచేయండి. అలా ఆ స్తోత్రాన్ని వీలైనన్ని సార్లు పారాయణము చేసి భగవానుడికి నమస్కారము చేసుకొని, నేటి నుండి నా పిల్లవాడికి ఎలాంటి విద్యపరమైనటువంటి ఇబ్బందులు కలగకుండా చూడు స్వామి అని స్వామికి నమస్కారము చేసి ఇంటికి వెళ్ళి ఏదైనా సరే ఫలము పండును స్వీకరణ చేసి, లేదైతే భోజనాన్నైనా సరే చేసి, ఆ రోజు రాత్రి సమయంలో అనగా 9:30 మొదలుకొని 10:30 మధ్యలో ఒకవేళ మీరు ఆ సమయంలో భోజనాన్ని చేసేసినారు అని అంటే గనక కాళ్ళు చేతులు అడుక్కోవచ్చండి. లేదు మరలా స్నానం చేస్తానన్నా కూడా స్నానం చేయవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. ఇంట్లో ఒక రాగి పాత్రను కానీ లేదా ఇత్తడి పాత్రను కానీ తీసుకొని మినప్పిండితో కానీ లేదా గోధుమ పిండితో కానీ 8 లేదా 16 దీపాలను ఏర్పాటు చేసి అందులో ఆవు నేతిని కానీ లేదా ఆవ నూనెను కానీ వేసి ఎరుపు రంగు వత్తులను వేసి మీ పిల్లల చేత దీపారాధన చేయించండి. అలా చేసినటువంటి ఆ దీపాలను మీ పిల్లలు చదువుకునేటువంటి స్థలములో లేదా వారికి ఏదైనా సపరేట్గా గది ఉన్నట్లయితే ఆ గదిలో కానీ లేదా మీ ఇంటి ద్వారానికే కానీ ఎక్కడైనా సరే మీకు అనుకూలంగా ఉండేటువంటి ప్రదేశంలో ఆ దీపాలను వెలిగించి మనస్ఫూర్తిగా కూడా భగవానుడికి నమస్కారం చేసి ఆ దీపాలు కొండెక్కేంత వరకైనా సరే స్వామివారికి నామస్మరణ చేసినా మంచిదే. లేదు నిద్రావస్థలో ఉన్నారు, పిల్లలు పడుకునేటువంటి సమయమైంది, పిల్లలు పడుకుంటారు అని అనుకుంటే పిల్లల్ని పడుకోబెట్టైనా సరే మీరు స్వామివారి యొక్క స్తోత్రాలలో ఏ స్తోత్రానైనా సరే తీసుకొని హయగ్రీవ స్వామివారి యొక్క స్తోత్రాన్ని కానీ లేదా సరస్వతి స్తోత్రమును కానీ లేదా కాలభైరవ అష్టకాన్ని కానీ పారాయణం చేయండి. అలా పారాయణం పూర్తయిన తర్వాత ఆ యొక్క దీపాలు ఎప్పుడైతే కొండెక్కుతాయో ఆ దీపాలన్నింటినీ కూడా తీసుకొని ఒక కవర్లో వేసి ఒక మూలన ఉంచండి. ఉదయాన స్నానాన్ని చేసినటువంటి పిమ్మట వాటిని పారేటువంటి నీటిలో వదిలిపెట్టండి. ఎక్కువ మంది దారులలో నడిచేటువంటి బాటలో పడేస్తారండి. అలా ఎప్పుడూ కూడా చేయకూడదు. ఎందుకంటే మనము పిండితో చేసినటువంటి దీపాలు కావున అవి నీటిలో ఉండేటువంటి జలరాశులు ఏవైతే ఉంటాయో అవి తినడానికి అనుకూలంగా ఉంటాయి. కావున పారేటువంటి నీటిలో కానీ లేదా చెరువులో కానీ వాటిని వదిలిపెట్టండి. అలా చేసినది మొదలుకొని ప్రతిరోజు ఉదయాన మీ పిల్లలు లేచి స్నానం చేసి తయారయ్యేటువంటి సమయంలో మీ ఫోన్లో కానీ లేదా మీ ఇంట్లో స్మార్ట్ టీవీ ఇప్పుడు ప్రతి ఇళ్ళల్లో ఉంటుంది కావున టీవీలో యూట్యూబ్లోనైనా సరే భైరవాష్టకాన్ని కానీ లేదా దక్షిణామూర్తి స్తోత్రాన్ని కానీ మీరు యూట్యూబ్లో ప్లే చేయండి.
వారు పనులు చేసుకున్న కొద్దీ ఆ యొక్క స్తోత్రాన్ని విన్నట్లయితే గనక వారు ఉదయాన ఫ్రెష్గా ఉంటారు, చాలా ప్రశాంతమైనటువంటి ఆలోచన ఉంటుంది. కావున ఎప్పుడైతే దాన్ని వాళ్ళు వింటూ ఉంటారో ఖచ్చితముగా వారి యొక్క మానసిక స్థితి అనేటువంటి మెరుగుపడడం మీరు గమనిస్తూ ఉంటారు. ఇది మొదలుకొని ప్రతి నిత్యము కూడా ఉదయం లేవగానే లలితా సహస్రనామాన్ని కానీ, లేదా దక్షిణామూర్తి స్తోత్రాన్ని కానీ, లేదా భైరవాష్టకాన్ని కానీ వీటిని పిల్లల చేత వినిపింపజేస్తూ వీలైతే వారి చేత చదివింపజేసే ప్రయత్నాన్ని కూడా చేయండి. ఇలా గనక ప్రతినిత్యము చేసినట్లయితే అతి త్వరలోనే వారి యొక్క చదువుకు సంబంధించినటువంటి సమస్య అంతయు కూడా తొలగిపోయి వారి మానసిక స్థితి అనేటువంటిది మెరుగుపడుతూ ఉంటుంది. విద్యలో వారు కూడా అందరి పిల్లలతో పాటుగానే ముందుగా వెళ్ళేటువంటి అవకాశాలు ఎక్కువగా అవుతూ ఉంటాయి. కావున ఈ అద్భుతమైనటువంటి విద్యాయోగాన్ని ప్రతి ఒక్కరూ కూడా, ప్రతి ఒక్క పిల్లలు కూడా ఆచరించి వారి పెద్దలు ఆచరింపచేస్తూ మీ పిల్లలకు సంపూర్ణమైనటువంటి సకల విద్యలు కూడా అనుగ్రహింపచేయాలని మనసారా ప్రార్థిస్తూ, మనసారా ఆశీర్వదిస్తూ జీవితంలో ఎదురయ్యేటువంటి సమస్త సమస్యల పరిష్కారానికై ప్రతి నిత్యము గోమాతను సేవించండి, ఆచరించండి, తత్ఫలితాన్ని పొందండి. నమస్కారం.